నిండు నూరేళ్లు భర్తతో కలిసి జీవించడాన్నే పాతివ్రత్యమని, శీలమని అంటుంది మన హిందూ సంస్కృతి సంప్రదాయం. అదే ఆదర్శం. నేనైతే ఆత్మగౌరవం అని కూడా అర్థం చెబుతాను. మన శీలాన్ని, మన ఆత్మగౌరవాన్ని మనమే కాపాడుకోవాలి. అది మన చేతుల్లోనే, మన చేతల్లోనే ఉంటుంది. మనం ఎంతో భక్తి శ్రద్ధలతో పూజించే శ్రీరాముడి భార్య సీతమ్మకు వారసులమ్మా మీరంతా. ఆ సీతమ్మ తల్లి అంత పవిత్రమైన పూజనీయులు తల్లులు మీ యువతులంతా. మీరు పవిత్రంగా ఉండడమే కాదు, మీ అన్నదమ్ములను కూడా శ్రీరామచంద్రుల్లాగా పవిత్రంగా తీర్చిదిద్దవలసిన బాధ్యత మీపైన ఉన్నది తల్లులు. అందుకే ఈ వీడియో మీకోసం. రామరాజ్యం సీతమ్మలకే సాధ్యం. Male rule fail, female rule hail. కొంతమంది మేధావులు తమ స్వార్థం కోసం ప్రజలందరినీ, ముఖ్యంగా ఆడవాళ్లను తప్పుదోవ పట్టిస్తున్నారు. చదువులు, ఉద్యోగాలు, స్నేహాలు, బంధాలు, హక్కులు, బాధ్యతలు, అలవాట్లు, వస్త్రధారణ, వివాహం, విడాకులు, సంసారం, ఖర్చులు వంటి అనేక విషయాల్లో వాళ్లను తప్పుదోవ పట్టించి తమ తల్లిదండ్రుల నుండి, ఆత్మీయుల నుండి విడగొట్టి ఒంటరి వాళ్లను చేసి ఇతరుల స్వాధీనంలోకి వెళ్లిపోయేలా వివసుల్ని చేస్తున్నారు. అందుకోసమే ఈ సిద్ధాంతాన్ని, ఈ ఉద్యమాన్ని ప్రారంభించాను. మనుషులకు హక్కులు మాత్రమే కాదు, బంధాలు, బాధ్యతలు ఉంటాయి తల్లి. వాటిని మనం నిర్వహించాలి. స్వేచ్ఛ మాత్రమే కాదు, మంచి చెడ్డ, తప్పులు ఒప్పులు ఉంటాయి తల్లి. వాటిని మనం గౌరవించాలి. మనం చేసే పనుల్లోని తప్పొప్పులను మన తల్లిదండ్రులే కాదు, మన చుట్టూ ఉన్న సమాజం గమనిస్తూ ఉంటుంది. అది దాని నైజం, దాని ధర్మం. ఎవరు చూసినా చూడకపోయినా, తెలిసి చేసినా తెలియక చేసినా, పొరపాటున చేసినా గ్రహపాటున చేసినా తప్పు చేయడం ఎప్పుడూ తప్పే. తప్పు చేయకుండా ఉండడమే ఒప్పు. అందుకోసమే ఈ వీడియో ప్రత్యేకంగా మీకోసం. జాగ్రత్తగా ఉండండి. స్త్రీలందరూ చెడిపోవాలి, నా భార్య తప్ప అనే రావణాసురులు నానాటికి పెరిగిపోతున్నారు. ఆ రావణాసురులు మీ చుట్టూ ఉంటారు, కానీ వారెవరో మీకు తెలియదు. వాళ్ళు యువకులు కావచ్చు, పెద్దవాళ్లు కావచ్చు, మంచివాళ్లలాగానే కనిపిస్తారు. మంచివాళ్ల కంటే మంచివాళ్లులాగా కనిపిస్తారు. వాళ్ల లక్ష్యాలు మీరే. వాళ్ల ఉచ్చులో పడకుండా మిమ్మల్ని మీరు కాపాడుకోవలసిన బాధ్యత మీదే. మీ కన్న తండ్రి గౌరవాన్ని కాపాడవలసిన బాధ్యత మీదే.